Hi friends, welcome back to our channel ASPIRANTS STUDY GUIDE. ఈరోజు మనము ఈ వీడియోలో కరెంట్ అఫైర్స్ అండి, వీటికి సంబంధించి కొన్ని ముఖ్యాంశాలు చూద్దామండి. ఇవి మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి అన్ని పోటీ పరీక్షల కోసం ప్రత్యేకంగా చేయబడుతున్నటువంటి వీడియోస్. దానికంటే ముందు ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీరు ఇవ్వాలి అనుకున్నటువంటి సజెషన్స్ని కామెంట్ రూపంలో మాకు సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఇక వీడియోలోకి వెళదామండి. ఫస్ట్ బిట్, క్రింది వాటిలో సరైంది. ఏ స్వలింగ వివాహాలకు థాయిలాండ్ దిగువ సభ ఆమోదం తెలిపింది. 415 మంది సభ్యుల్లో 400 మంది ఇందుకు ఓటు వేశారు. బి ఇది చట్టంగా మారాలంటే సెనెట్ కామా రాజు ఆమోదం పొందాల్సి ఉంది. సి ఈ చట్టం ఆమోదం పొందితే స్వలింగ వివాహాలకు ఆమోదముద్ర వేయనున్న తొలి ఆగ్నేయాసియా దేశంగా థాయిలాండ్ నిలుస్తుంది. డి ఆసియాలో స్వలింగ వివాహాలను చట్టబద్ధం చేసిన తొలి దేశం తైవాన్, రెండోది నేపాల్. ఇక్కడ ఇచ్చినటువంటి A comma B comma C comma D ఈ 4 కరెక్టేనండి. సో ఆన్సర్ థర్డ్ ఆప్షన్. ఇది మల్టిపుల్ ఆన్సర్స్ కదండి, దీనిలోనే మనకి 1 or 2 questions కూడా కవర్ అయ్యేలా ఉంటాయి. నెక్స్ట్ బిట్, ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ ప్రత్యేక ప్రతినిధిగా నియమితులైన భారతీయుడు ఎవరు? ప్రత్యేక ప్రతినిధిగా నియమితులైన భారతీయుడు ఎవరు? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ అండి, కమల్ కిషోర్. నెక్స్ట్ బిట్, క్రింది వాటిలో సరైంది. ఏ మయన్మార్కు భారత తదుపరి రాయబారిగా అభయ్ ఠాకూర్ నియమితులయ్యారు. బి రష్యాకు భారత తదుపరి రాయబారిగా వినయ్ కుమార్ నియమితులయ్యారు. సి నైగర్ దేశానికి భారత తదుపరి రాయబారిగా సీతారాం మీనా నియమితులయ్యారు. డి యూపీఎస్సీ డైరెక్టర్గా హన్షా మిశ్రా నియమితులయ్యారు. సో ఇక్కడ ఇచ్చినటువంటి ఈ 4 కరెక్టేనండి. సో మయన్మార్కి ఎవరండి? అభయ్ ఠాకూర్, రష్యాకు వినయ్ కుమార్, నైగర్ దేశానికి సీతారాం మీనా, యూపీఎస్సీ డైరెక్టర్గా హన్షా మిశ్రా నియమితులయ్యారు. సో ఆప్షన్స్ నుంచి ఫస్ట్ ఆప్షన్ అండి, A comma B comma C comma D. ఏ దేశ ప్రధానిగా ఇటీవల సిమోన్ హరీస్ బాధ్యతలు చేపట్టారు? Simon Harris. Answer second option, Ireland దేశానికి ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. నెక్స్ట్ బిట్, క్రింది వాటిలో సరైనది. ఏ యుఎన్ఓ 2024 ఆహార వృధా సూచిక ప్రకారం 2022లో 19% ఆహార వృధా అయింది. ప్రపంచవ్యాప్తంగా 78.3 కోట్ల మంది ఆకలితో అలమటిస్తున్నారు. సి సగటున ఒక వ్యక్తి ఏటా 79 కిలోల వరకు ఆహారం వృధా చేస్తున్నాడు. డి ఇళ్లలో 60%, హోటల్ రెస్టారెంట్స్లో 28%, రిటైలర్స్ వద్ద 12% ఆహారం వృధా అవుతుంది. ఇక్కడ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ అండి, పై ఇచ్చినటువంటి మొత్తము కరెక్టే. Next bit, IMD trilateral navy విన్యాసాలు ఏ దేశాల మధ్య జరిగాయి?
ఆన్సర్ థర్డ్ ఆప్షన్ అండి, ఇండియా, మొజాంబిక్, టాంజానియా ఈ మూడు దేశాల మధ్య జరిగాయి. నెక్స్ట్ బిట్, ఏ దేశానికి తొలి మహిళా ప్రధానమంత్రిగా జుడిత్ సుమిన్వా నియమితులయ్యారు? Answer first option Congo. Next, పాల ఉత్పత్తిదారు అమూల్ సంస్థ తన తొలి విదేశీ వ్యాపారాన్ని ఇటీవల ఏ దేశంలో ప్రారంభించింది? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ అండి, అమెరికాలో. అమూల్ సంస్థ తన తొలి విదేశీ వ్యాపారాన్ని ఇటీవల ఏ దేశంలో ప్రారంభించింది అంటే ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ అండి, అమెరికా. అలాగే నెక్స్ట్ బిట్ చూద్దాము. జాతీయ దర్యాప్తు సంస్థ దీనికి నూతన డైరెక్టర్ జనరల్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? డైరెక్టర్ జనరల్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? మీకు ఆన్సర్స్ తెలిస్తే కనుక ముందే ఆన్సర్స్ని కామెంట్ చేయండి. ఏంటని ఆన్సర్ ఇక్కడ first option Sadanand Vasant Date. Next, UNESCO ఇటీవల భారతదేశంలోని ఏ రాష్ట్రంలో 6 వారసత్వ కేంద్రాలను తాత్కాలిక జాబితాలో చేర్చింది? Answer third option Madhya Pradesh. గణిత నోబెల్గా వ్యవహరించే అబెల్ ప్రైజ్ 2024 సంవత్సరానికి ఏ దేశానికి చెందిన మిచెల్ తలాగ్రాండ్కు వచ్చింది? ఇతను ఏ దేశానికి చెందిన అతనండి? ఫ్రాన్స్ దేశానికి. సో అతని పేరేమిటి? మిచెల్ తలాగ్రాండ్. అతనికి వచ్చేటువంటి ప్రైజ్ ఏంటండి? Abel prize. ఏ సంవత్సరము? 2024. సో నెక్స్ట్ బిట్ చూద్దాము. క్రింది వాటిలో సరైంది. World water day March 2022, 2024 theme water for prosperity and peace. B ప్రపంచ క్షయ దినోత్సవం March 24, 2024 theme yes we can end TB. C ప్రపంచ వాతావరణ దినోత్సవం March 23, 2024 theme at the front line of climate action. D ప్రపంచ సంతోష దినోత్సవం March 20, 2024 theme reconnecting for happiness building resilient communities. ఇక్కడ ఇచ్చినటువంటి ఈ డి, సి, బి, ఏ ఈ 4 కరెక్టేనండి. So answer first option. World water day ఎప్పుడండి? మార్చ్ 22. ప్రపంచ క్షయ దినోత్సవం మార్చ్ 24, ప్రపంచ వాతావరణ దినోత్సవం మార్చ్ 23, ప్రపంచ సంతోష దినోత్సవం మార్చ్ 20. అలానే 2024 యొక్క వాటి యొక్క థీమ్స్ ఏంటి అనేవి ఈ బిట్లో ఇవ్వడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ బిట్ అండి, సో మిస్ చేయొద్దు. నెక్స్ట్, 2026 కామన్వెల్త్ గేమ్స్కు ఆతిథ్యం ఇవ్వబోమని ఇటీవల ఏ దేశం వెల్లడించింది? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ అండి, మలేషియా దేశం కామన్వెల్త్ గేమ్స్కి ఆతిథ్యం ఇవ్వమని వెల్లడించింది. నెక్స్ట్, క్రింది వాటిలో సరైనది. ఏ కేంద్ర ఎన్నికల సంఘం ఓటింగ్ శాతాన్ని పెంచడానికి సాక్ష్యం యాప్ను తీసుకొచ్చింది. దీనిలో 55 ఏళ్లు పైబడిన వారు, దివ్యాంగులు తమ ఓటు హక్కుని ఇంటి నుంచి వినియోగించుకునేందుకు భారత ఎన్నికల సంఘం ఈ యాప్ను రూపొందించింది. యాప్ యొక్క పేరేంటండి? సాక్ష్యం యాప్. ఎవరెవరికంటే 85 ఇయర్స్ పైబడిన వాళ్ళు, అలాగే దివ్యాంగులకు.
బి లోక్సభ ఎన్నికల్లో అసత్య సమాచార వ్యాప్తిని అరికట్టడానికి ఎన్నికల commission myth versus reality register పేరుతో ఓ వెబ్సైట్ను రూపొందించింది. సి నియోజకవర్గాల్లో అభ్యర్థుల క్రిమినల్ అంశాలను అందించడానికి కేంద్ర ఎన్నికల సంఘం నో your candidate అనే యాప్ను ప్రారంభించింది. డి క్రిమినల్స్ను ట్రాక్ చేయడానికి త్రినేత్ర యాప్ను కేంద్ర ఎన్నికల సంఘం ప్రారంభించింది. ఇక్కడ ఇచ్చినటువంటి ఈ 4 ఆప్షన్స్లో ఏ కామా బి కామా సి ఈ 3 మాత్రమే కరెక్ట్ అండి, డి కరెక్ట్ కాదు. So answer third option A comma B comma C. ఏంటంటే ఇవి కేంద్ర ఎన్నికల సంఘం ఓటింగ్ శాతాన్ని పెంచడానికి సాక్ష్యం యాప్ని తీసుకొచ్చింది. లోక్సభ ఎన్నికల్లో అసత్య సమాచార వ్యాప్తిని అరికట్టడం కోసం మిత్ వర్సెస్ రియాలిటీ రిజిస్టర్, అలానే అభ్యర్థుల క్రిమినల్ అంశాలను అందించడానికి ఎన్నికల సంఘం తీసుకొచ్చిన app know your candidate. Okay, next bit చూద్దామండి. Just a mercenary notes from my life and career పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ అండి, Duvvuri Subbarao. Duvvuri Subbarao. Next, hockey India వార్షిక అవార్డులు 2023లో player of the year award ఎవరికి వచ్చింది? Answer first option Hardik Singh. ప్రపంచంలో ఓం ఆకారంలో ఉన్న తొలి దేవాలయం ఏ రాష్ట్రంలో ప్రారంభమైంది? ఓం ఆకారంలో ఉన్నటువంటి దేవాలయం. ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ అండి, రాజస్థాన్. నెక్స్ట్, ఏ దేశ అధ్యక్షురాలు దీనా బొలురిటే వద్ద ఖరీదైన రోలెక్స్ గడియారాలు ఉన్నట్లు ఆరోపణలపై దర్యాప్తు మొదలైంది?
దర్యాప్తు మొదలైంది.
దీన్నే రోలెక్స్ గేట్ వ్యవహారం అంటున్నారు. Options Chile, Venezuela, Peru, Cuba. Answer third option అండి, పెరు. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మధ్యప్రదేశ్లోని భోపాల్కు చెందిన 2.5 ఏళ్ల చిన్నారి సముద్ర మట్టానికి 17,598 అడుగుల ఎత్తులో ఉన్న మౌంట్ ఎవరెస్ట్ బేస్ క్యాంప్ చేరుకున్న పిన్న వయస్కురాలుగా రికార్డు నెలకొల్పింది. ఆ చిన్నారి పేరేమిటి? ఆన్సర్ ఏంటండి? Answer third option Siddhi Mishra. ఇటీవల ఏ రాష్ట్రంలో ముఖ్యమంత్రితో సహా 10 మంది శాసనసభ్యులు శాసనసభకు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు? అరుణాచల్ ప్రదేశ్. ఇండియన్ కోస్ట్ గార్డుకు చెందిన సముద్ర పెహరేండార్ నౌకను ఫిలిప్పీన్, వియత్నాం, బ్రూనై దేశాల్లో మోహరించనున్నారు. ఈ నౌక యొక్క ప్రత్యేకత ఏమిటి? ఆప్షన్స్ చెక్ చేసుకోండి. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ కాలుష్య నియంత్రణ నౌక. ఏ దేశ నూతన ప్రధానమంత్రిగా లూయిస్ మాంటెనిగ్రో నియమితులయ్యారు?
ఏ దేశానికండి? Third option Portugal. Reserve Bank of India ఏర్పడి 2024 ఏప్రిల్కి ఎన్ని సంవత్సరాలు పూర్తయింది? 90 సంవత్సరాలు. క్రింది వాటిలో సరైనది. The Dilemma of an Indian Liberal పుస్తక రచయిత Gurucharan Das. B Codependent Living in the Shadow of AI పుస్తక రచయిత Madhumita Murgia. From a Car Shed to the Corner Room and Beyond పుస్తక రచయిత ఎస్ రమణ్. క్వశ్చన్ ఏంటండి? క్రింది వాటిలో సరైనది. ఇక్కడ ఇచ్చినటువంటి ఏ కామా బి కామా సి ఈ మూడు సరైనవేనండి. So answer fourth option. Friends, ఇంకా ఎవరైనా మన ఛానల్ అండి సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మేము ఎంతో టైం తీసుకొని మీకోసం కష్టపడి వీడియోస్ చేస్తూ ఉన్నాము. కష్టాన్ని గుర్తించండి. దానికోసం మీరు మాకు ఇచ్చేటువంటి స్మాల్ ఎంకరేజ్మెంట్ ఏంటి అని అంటే వీడియోని లైక్ చేయడం, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయడమేనండి. నెక్స్ట్ బిట్ చూద్దాం. భారతదేశ మొదటి కృత్రిమ మేధ ఆధారిత సినిమా ఏది? Option first option IRAH. 95 ఏళ్ల వయసులో 2024 మార్చి 26న మరణించిన రామకృష్ణ మఠం, రామకృష్ణ మిషన్ల 16వ అధిపతి ఎవరండి? Third option Swami Smaranananda. Bassirou Diomaye Faye ఏ దేశ నూతన అధ్యక్షునిగా ఎన్నికయ్యారు? Bassirou Diomaye Faye. Answer second option Senegal. ఈ క్రింది వాటిలో సరైనది. రతన్ టాటాకు పివి నరసింహారావు స్మారక అవార్డు వచ్చింది. బి ఇస్రోకి ఏవియేషన్ వీక్ లారియట్స్ అవార్డు లభించింది. సి దివ్యాంగులు లేచి నిలబడి ఉన్న చిన్న చిన్న పనులు చేసుకునేందుకు వీలుగా ఎలక్ట్రిక్ స్టాండింగ్ వీల్ చైర్ను ఐఐటి ఖరగ్పూర్ అభివృద్ధి చేసింది. డి లాన్సెట్ జర్నల్ మన దేశంలో సంతానోత్పత్తి రేటు 2050లో 1.29కి 2100 నాటికి 1.04కి పడిపోవచ్చని అంచనా వేసింది. ఇచ్చినటువంటి 4 ఆప్షన్స్లో A comma B comma C comma D వీటిలో కరెక్ట్ ఆప్షన్ ఏంటండి? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ అండి, A comma B comma D. Friends, మన ఛానల్లో ఓన్లీ కరెంట్ అఫైర్సే కాదండి, రిమైనింగ్ ఆల్ సబ్జెక్ట్స్ అంటే ఇప్పుడు ఏపీ తెలంగాణలో జరగబోయేటువంటి డిఎస్సి అండ్ టెట్ వీటి ఎగ్జామ్స్ కూడా ఉపయోగపడేలాగా psychology, English, maths, science, Telugu అన్ని సబ్జెక్ట్స్ సంబంధించి కంటెంట్ అనేది మన ఛానల్లో అవైలబుల్గా ఉందండి. సో ఎవరు వీడియోస్ని స్కిప్ చేయొద్దు. ఈచ్ అండ్ ఎవ్రీ బిట్, ప్రతి బిట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి వీడియోస్ని స్కిప్ చేయొద్దు. ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. దానికంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేము ఎంతో ఎఫర్ట్ పెట్టి చేస్తున్నటువంటి ఈ వీడియోస్కి మీరు ఇచ్చేటువంటి స్మాల్ ఎంకరేజ్మెంట్ ఏంటి అని అంటే మన ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయడం. గ్రామీణ విద్యార్థుల కోసం ఏ ఐఐటి సైన్స్ పాపులరైజేషన్ పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టింది?
IIT Madras, IIT Roorkee, Kharagpur, IIT Kanpur. వీటిలో ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ అండి, ఐఐటి మద్రాస్. టైగర్ ట్రయాంఫ్ సైనిక విన్యాసాలు ఏ ఏ దేశాల మధ్య జరిగాయి? Option 1 Canada Russia, 2 America Bharat, 3 Britain Bharat, 4 Russia Bharat. Answer second option అండి, అమెరికా భారత్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నామండి. ఎవరైతే సీరియస్గా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళండి ఏ వీడియోని స్కిప్ చేయొద్దు. And from starting onwards ending వరకు ఖచ్చితంగా చూడండి. అప్పుడే మీకు వీడియోస్లో ఏమేమి క్వశ్చన్స్ వీడియోస్ అనేవి మేము చేసామనేది మీకు తెలుస్తుంది. 1 or 2 bits చూసి స్కిప్ చేయడం వల్ల ఉపయోగం ఏమీ ఉండదు. సో వీడియోని ఫుల్గా చూడండి. Thank you friends for watching our videos and please subscribe our channel.